హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. సొంత వాహనాల్లో ప్రయాణించే మిత్రులందరికీ కొన్ని జాగ్రత్తలు, సూచనలు. బ్రేకులు చక్రాలకే కానీ కారుకు కాదు. డెబ్భై నుంచి ఎనభై కిలోమీటర్ల స్పీడు లోపు అయితే సడన్ బ్రేక్ వేస్తే కారు ఆగుతుంది. కానీ అంతకు మించితే బ్రేకుల వల్ల ఉపయోగం లేదు. ప్రమాదాలు ఎవరో ఆపలేరు, కానీ మీరు ఆగి ఉన్న వాటిని ఢీకొట్టడం మాత్రం ఖచ్చితంగా స్వయంకృతాపరాధమే. డ్రైవింగ్లో జాగ్రత్త లేనప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా నాలుగింటిని ఫాలో అవ్వాలి. ఒకటేంటంటే, పరధ్యానాన్ని నివారించాలంటే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ వాడటం, తినటం, తాగటం వంటివి చేయకండి. సురక్షితమైన దూరాన్ని పాటించటం. ముందున్న వాహనానికి మరియు మీ వాహనానికి మధ్య తగినంత దూరం ఉంచండి. సిగ్నల్స్ను వాడటం. మీరు దిశ మార్చే ముందు సిగ్నల్స్ వాడటం మర్చిపోకండి. డ్రైవింగ్ ప్రారంభించే ముందు సీటు, అద్దాలు, స్టీరింగ్ వీలు వంటివి మీకు సౌకర్యవంతంగా ఉన్నాయా లేదా అని నిర్ధారించుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటానికి పరధ్యానాన్ని నివారించటం, సురక్షితమైన దూరం పాటించటం, ట్రాఫిక్ సంకేతాలను పాటించటం మరియు చుట్టుపక్కల ఉన్న వాటిపై ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. జాగ్రత్తగా డ్రైవ్ చేసి మన ప్రాణాలను నిలుపుకుందాం. ఎదురుగా వచ్చే వారి ప్రాణాలకు హామీ ఇద్దాం. వేగం వద్దు, ప్రాణం ముద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.